నమస్తే అండి, నేను Ratna pilla. తెలంగాణ అంటే ఒక భూమి కాదు, ఒక భావన. తెలంగాణ అంటే ఒక ఉద్యమం కాదు, ఒక ఊపిరి. తెలంగాణ అంటే గుర్తుకొచ్చేది ఒక త్యాగం, ఎంతోమంది బలిదానాల స్వప్నం, మరెందరో పోరాటాల ఫలితం. అదే నేటి మన తెలంగాణ. సో దీన్ని సాధించడం కోసం సామాన్యుల కృషి, మన వాళ్ళ జీవితాల్నే పణంగా పెట్టి పోరాడిన చరిత్ర మనకు అర్థమవుతుంది. విద్యార్థుల యొక్క పట్టుదల ఈ ఉద్యమానికి బలమైన శక్తిగా మారింది. సకల జన సమ్మెలో ప్రతి పౌరుడు రోడ్డు మీదకి వచ్చాడు. ప్రతి ఉద్యోగి, ప్రతి విద్యార్థి రోడ్డు మీదకి వచ్చి రాళ్ల దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని, కేసులు పెట్టించుకొని జీవితాన్ని పణంగా పెట్టి పోరాటం చేసిన చరిత్ర ఇది. తొలిమలి ఉద్యమాలు రెండూ ప్రజల నుంచి పుట్టినవే, రెండూ సామాన్యుల నుంచి పుట్టినవే. నీళ్లు, నిధులు, నియామకాల పేరిట మలిదశ ఉద్యమంలో పోరాడిన ఎంతోమంది విద్యార్థులు, శ్రీకాంత్ లాంటి బిడ్డలు ఎంతోమంది ఉద్యమంలో పోరాడి ప్రాణాల్ని అర్పించారు. అలాంటి తెలంగాణలో నిజంగా సామాన్యులకి ఫలాలు అందుతున్నాయా అంటే అవి అందని ద్రాక్షగా మిగులుతున్నాయి అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో భవిష్యత్తులో అయినా సరే వాళ్ళ ఫలాలు వాళ్ళకి అందాలి అని ఆకాంక్షిస్తూ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.